అబ్బా! ఎంత అందంగా ఉన్నానో. ఈ అందమంతా మా ఆయనకి సొంతం. చూసారా?
బంగారం ఏదో ఫ్రెష్‌గా పెళ్ళైనట్టు 6 సంవత్సరాలైనా ఈ అందమైంది. చాలా క్లోజ్ ఫ్రెండ్.
ఎక్కువ చెప్తుంటారు ఈయనేనా?
మనోడు.
అవని కొంచెం అర్థం చేసుకో. బాగుంది.
అబ్బా! ఎంత అందంగా ఉన్నానో. ఈ అందమంతా మా ఆయనకి సొంతం. ఇంత అందం చూస్తుంటే నాకే ఏదోలా ఉంది. ఇంకా మా ఆయనకి ఎలా ఉంటుందో. ఎంత అదృష్టవంతుడు మా ఆయన. Lucky fellow. అరే అమ్మడు త్వరగా రారా. చూసారా?
బంగారం ఏదో ఫ్రెష్‌గా పెళ్ళైనట్టు 6 సంవత్సరాలైనా ఈ అందమైంది. యాపిల్‌లా నిగనిగలాడిపోతున్నావు తెలుసా?
అబ్బా! నిజమా?
ఆ! మరి.
ఇందాక అద్దంలో చూసుకుంటూ నేను అదే మురిసిపోతున్నానండి. ఈ అందమంతా నీకే కదా సొంతం.
మరి నాకు కాక నాదే కదా!
సరే కానీ ఏమండి, ఒకసారి హాస్పిటల్‌కెళ్దామా?
హ్మ్. ఏ చెప్పే కదా! ఈ టైంలో ఇది దేవుడు ఇచ్చినప్పుడు ఇస్తాడు.
అలా అని చెప్పి ఊరుకోలేను కదండీ. ఒకసారి వెళ్దాం ప్లీజ్.
అది అవుతదిలేవే ఎందుకంత?
సంవత్సరాలు అవుతుందండి. ఇంకెప్పుడు అవుతుంది చెప్పండి? నాకు పిల్లల్ని ఎత్తుకోవాలని ఉండదా? ఏమండి, ఒప్పుకోవచ్చు కదా! ఒకసారి హాస్పిటల్‌కెళ్దాం.
కాదే ఇంకొక్క సంవత్సరం చూద్దాం మమ్ము కదా!
ఎందుకు పోయిందిరా అర్థం చేసుకో. ప్లీజ్ నాన్న. అర్థం చేసుకో. హ్మ్.
సరే నువ్వు ఇంతగా బతిమాలుతున్నావు కదా! ఒక్కసారికి నీ మాట వింటా.
నీలో లోపం అని కాదు నాన్న. నువ్వు స్ట్రాంగే. కానీ అదేదో కౌంట్ తక్కువుంటుందంట కదా! అదేంటో ఒకసారి చెక్ చేసుకుంటే బావుంటది కదా!
సరే వెళ్దాంలే అయితే. సర్లే మూడ్ ఖరాబ్ అవుతుంది ముందు రా.
రారా, ఇదే మా ఇల్లు.
పావని! పావని!
ఆ! వస్తున్నానండి.
వీలే నా ఫ్రెండ్. చిన్న పేరు రాజేష్. అరే మీ వదినరా.
వదినమ్మ, చిన్నప్పటి నుంచి మాది తెలుగుకాలు బంధం అండి. ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్తాం. ఒకే కంచం, ఒకే మంచం. అసలు ఒంటికి పోవాలన్నా సరే తోడు తీసుకు వెళ్తాం. అట్ట ఉండేది మా అనుబంధం.
తెలుస్తుందిలే.
చాలా క్లోజ్ ఫ్రెండ్.
ఎక్కువ చెప్తుంటారు ఈయనేనా?
మనోడు అంటే మనోడు జాబ్ ప్రైస్ గురించి వచ్చాక జాబ్ దొరికేదాకా మన దగ్గరే ఉంటాడు. కొంచెం మంచిగా చూసుకో. ఎటు మంచి ఫుడ్. నాన్ వెజ్ మంచి లాగిస్తాడు. డైలీ ఒక వెరైటీ చేసి పెట్టు. ఓకేనా?
టీ ఇదికి ఇబ్బంది పెట్టడమా?
అరే మీ వదిన మంచిగా చేసిద్ది. మసాలా గిసాలా వేసి మంచిగా లాగిచ్చేయి.
ఓకే.
సరే అండి. మీరు లోపలికెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి. నేను పిలిపించేస్తా.
ఏంటండి ఇది? నైటే చెప్పాను కదా, వాళ్ళిద్దరూ నిన్ననే ఎక్కువ.
అది కాదు మొన్న. వాడు నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండు. పాపం వాడు హైదరాబాద్లో నేను తిప్పితే అవ్వట్లేదు. మనకు తప్పదే, కొంచెం అడ్జస్ట్ అవ్వు.
తను మరి జాబ్ వచ్చేంత వరకండి కష్టం కదా!
ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారికి. వెళ్ళిపోతాడు, జాబ్ రానే వెళ్ళిపోతాడు అదేమి.
సరే వదలండి. మీ ఇష్టం. సురేష్, ఫ్రెష్ అప్ అయ్యావా?
అయిపోయింది.
ఎలా ఉంది ఏమో?
చాలా బాగుంది.
హుహు. బాగానే చూసానురా వానితో. అసలు ఎంత అందంగా ఉండొచ్చు.
ఏంటిదంత కల? ఎలా అయినా కల నిజం చేయాలి. పావనిని ఎలాగైనా ఈరోజు అనుభవించాలి. పావని, పావని,
అయ్యో! ఏమైంది బావు?
జ్వరంగా ఉంది.
కాలిపోతుంది. అయ్యో! అమర్కి ఫోన్ చేయనా?
వద్దండి.
మరి ఎలా జ్వరం ఇలా తగ్గుతుంది?
నా దూరం పోవాలంటే మీ వేడి తాకాలి.
అయ్యో! ఉండు. నేనెళ్ళి రెండు తడిబట్టలు తీసుకొస్తాను.
ఏం వద్దండి.
తగ్గిపోతుందని.
మీ వేడి తాగితే చాలు. పావని, కొంచెం నిజం చేసుకో. బాగుంది
ఏంటి బాబు? ఏం చేస్తున్నావు?
కాదు పావని, ప్లీజ్ పావని, ఒకసారి అర్థం చేసుకో.
బాబులేంటి తల్లి లాంటి దాన్ని వదిన అంటే ఏంటి? అసలు ఏంటి నువ్వు చేసావు?
చిన్నప్పటి నుంచి అమరు నేను ఏది చేసినా కలిసి చేసేవాళ్ళం. ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్ళేవాళ్ళం. ఏది తిన్నా కలిసే తినేవాళ్ళం. ఇప్పుడు నేను కూడా అలానే చేరి.
పిచ్చా నీకు? ఏం మాట్లాడుతున్నావు?
ప్లీజ్ బా.
అమర్కి చెప్తాను నేను.
పావని ప్లీజ్ పావని, పావని ప్లీజ్ పావని, ప్లీజ్ పావని. పావని
పిచ్చా నీకు? ఛ! రేయ్ పిచ్చా నీకు? వదినరా వదిన అంటే ఏంటి? అమ్మతో సమానం. అలాంటి నాతో ఇలా చేస్తావా?
బాబు ప్లీజ్ బాబు, ప్లీజ్ బాబు. నేను అమర్కి చాలా సంవత్సరాలు అయింది కదా పెళ్ళయ్యి. నాతో ఒక బాబుడో బాబునో కాదు పావని. ప్లీజ్ పావని, ప్లీజ్ పావని.
చిచి! నువ్వు మా ఆయన స్నేహితుడు అని చెప్పుకోవడానికి నాకు ఛీ! ఆయన నిన్ను ఎంతలా నమ్మాడు కదరా! కానీ నువ్వు నమ్మక ద్రోహం చేస్తున్నావు. ఎలా అనిపించిందిరా నీకు నా మీద ఇలాంటి ఆలోచన? వెళ్ళిపో ఇక్కడి నుంచి.
పావని, సారీ పావని, ఇంకెప్పుడు ఇలా తప్పు చేయను. అసలు నీ ముందు ఇలా నిలబడే ధైర్యం కూడా నాకు సరిపోవట్లేదు. ప్లీజ్ పావని, ఇంకెప్పుడు ఇలా చేయను.
నా కళ్ళ ముందు ఇంకాసేపు ఉన్నావంటే నేనేం చేస్తానో, నన్నేం చేసుకుంటానో నాకే తెలియదు. చంపేస్తాను నిన్ను. ఇక్కడి నుంచి వెళ్ళు. అసలు నీకెందుకురా ఈ ఆలోచన వచ్చింది నా మీద?
అంటే పావని,
అమ్మలాగే చూసుకున్నాను కదరా నిన్ను.
అది ఛే! ఈ పనికి నేను అసలు ఒప్పుకోనురా. అసలు నీ భార్యకి నేను చేయడమేంట్రా? ఛే! నువ్వు చెప్పేది అస్సలు కరెక్ట్ కాదు. అరే నీకు ప్రాబ్లం ఉంటే టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా పిల్లల్ని కనొచ్చురా, నా ద్వారా ఎందుకురా నువ్వు? ఛే! నువ్వు చెప్పేది ముమ్మాటికి కరెక్ట్ కాదు. బాగా ఆలోచించుకోరా. ఇది మాత్రం కరెక్ట్ కానే కాదు. దీనికి నేను ఒప్పుకోను. నా మనసు కూడా ఒప్పుకోవట్లేదురా. ఏ ఫ్రెండ్ కూడా ఇలాంటి తప్పులు చేయడురా. ఛే!
అరే తప్పదురా. ఇప్పుడు హాస్పిటల్ గిస్పిటల్ ఉంటుంది. అక్కడికి వెళ్తే నన్ను లోపం ఉందని తెలిసి నేను తట్టుకోలేను. ఆ విషయం తెలిస్తే పావని కూడా తట్టుకోలేదురా. అర్థం చేసుకోరా. నాకు ఎలా కలగ పాపనో బాబునో కలిస్తే చాలురా.
రేయ్, ఇలాంటివి చేస్తే పావని ఒప్పుకోదురా.
ఒప్పుకోదురా. తను నిప్పు. కాకపోతే నువ్వే నీ టాలెంట్ ఉపయోగించి తను లొంగ తీసుకుని ఎల్లక్కలాగా నాకు పాపను బాబును చూడురా.
రే రే నేను చెప్పింది వినరా. వేరే రూట్లో ట్రై చేద్దాం రా. ఈ రూట్ కరెక్ట్ కాదురా. ఏ ఫ్రెండ్కి ఈ రూట్ కరెక్ట్ కాదురా. నేను చెప్పింది వినరా.
అరే ఆ హాస్పిటల్ నాకేమైనా ప్రాబ్లం ఉందంటే నేను తీసుకోలేను. నా పావని ముందు నేను కూడా తలకాయ ఎత్తుకోలేను రా. అర్థం చేసుకోరా. అరే లేదురా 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 లేదురా, నువ్వు ఒప్పుకోవాల్సిందేరా, నువ్వు ఒప్పుకోవాల్సిందేరా.
ఆ మాట ఒప్పుకో.
ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా, నాకు నువ్వు తప్పితే ఎవరున్నారు రా, ప్లీజ్ రా.
సరేరా, ఏదో ఒకటి చేద్దాం.
మా ఆయన చేశాడా ఇలా? నేను నమ్మలేకపోతున్నాను.
నేను కావాలని చేయలేదు పావని, అది అమరు చెప్తేనే చేశాను. ప్లీజ్ నన్ను క్షమించవా?
నువ్వు వెళ్ళిపోరా ఇక్కడి నుంచి, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
అసలు మీకు ఈ పాడు ఆలోచన ఎలా వచ్చిందండి? వాడి పక్కలో నన్ను పడుకోబెట్టాలన్న ఆలోచన మీకెలా వచ్చిందండి? అసలెలా అనుకున్నారు మీరు? వాడెవడో పక్కలో పడుకొని కన్న బిడ్డకి తీరు ఎలా పేరు తీస్తామనుకున్నారండి? అసలు కొంచెమన్నా నా గురించి ఆలోచించారా? మిమ్మల్ని ఏ రోజన్నా భార్యగా చూసానా నేను? ఒక తల్లిలాగా చూసుకున్నాను కదా! కానీ మీరు నన్ను ఛీ! ఛీ!
నన్ను క్షమించు బావ. నువ్వు ఎన్నోసార్లు చెప్పి చూసావు హాస్పిటల్కి వెళ్దామని. కానీ నేనేదో తొందరపడి ఏదో ఊహించేసుకొని ఇట్లా చేయడం తప్పే పావని. నన్ను క్షమించు పావని.
నా వల్ల కాదండి. ఇంత జరగకు నీ మొహం చూస్తూ నేను ఉండలేను.
అట్లా అనకు పావని. నువ్వు లేకుండా నేను బతకలేను పావని. తప్పు చేశాను పావని. తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది. ప్లీజ్ రా, నువ్వు అట్లా అనకురా. నువ్వు లేకుండా నేను బతకలేను రా.
ఏవండీ? మన పిల్లలు లేకపోయినా పర్వాలేదండి. మీరు నా బాబులాగా చూసుకుంటాను. కానీ మీకు ఆ ఆలోచన రావడం కరెక్ట్ కాదండి. నాకు హాస్పిటల్ ఉన్నాయి, ఎన్నో అందుబాటులో ఉన్నాయి. కష్టపడదాం, తిరుగుదాం ఎక్కడికైనా.
నువ్వు ఏం చెప్తాది వింటా పావని. వెళ్దాం పావని హాస్పిటల్. తప్పు అయింది. ఇది ఎవరు చేయని పని చేశాను నేను. నాకు అర్థం కాలేదు. ఏదో నువ్వు హ్యాపీగా ఉంటావు అనుకున్నా. నా దగ్గర ఏదో లోపం ఉంది అనుకున్నా. కావాలని చేయలేదు మా. సారీ.
సారీ. సారీ. సరే అండి. ఇప్పటికైనా మీ తప్పు మీరు తెలుసుకున్నారు. నాకు అదే చాలు.